ప్రభునందు ప్రేమణ దౌం బిడ్డలారా, మనం ప్రతిరోజు ఉదయం పూట కీర్తనల గ్రంథాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. మరి మొదటి రెండు కీర్తనలు మనం ధ్యానం చేసాం ఇదివరకు. ఈ రోజున మూడవ కీర్తనను ధ్యానం చేయవలసి ఉన్నది. ఒక మాట మొదటి చరణాన్ని మాత్రం చదువుకొని ఈ మూడవ కీర్తనను ధ్యానం చేద్దాం. మూడవ కీర్తన మొదటి చరణం. యెహోవా, నన్ను బాధించువారు ఎంతో విస్తరించి ఉన్నారు, నా మీదికి లేచువారు అనేకులు. ఈ మాటలు మరలా మనము రేపటి దినమున ధ్యానం చేస్తాము. ఈరోజున ప్రాముఖ్యముగా ఈ కీర్తన యొక్క ఉద్దేశం, ఏ సందర్భంలో రాస్తూ ఉన్నాడు, ఏంటి ఈ కీర్తన వ్రాయడానికి గల కారణం ఏంటి అనేటటువంటి విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మరి కీర్తనల గ్రంథంలో 5 భాగాలుగా ఉన్నాయి. మొదటి భాగం వచ్చేసి 1 నుండి 41 కీర్తనల వరకు మొదటి భాగముగా ప్రథమ స్కందము అని అంటారు. తర్వాత 42 నుండి 72 కీర్తనల వరకు మరి ద్వితీయ స్కందము, 73 నుండి 89 కీర్తనల వరకు మరి తృతీయ స్కందము, తర్వాత 90వ కీర్తన నుండి 106వ కీర్తన వరకు చతుర్థ స్కందము అని అంటారు. 107 నుండి 150 వరకు మరి పంచమ స్కందము అని 5 భాగాలుగా కీర్తనల గ్రంథాన్ని డివైడ్ చేయడం జరిగింది. అయితే ఈ మొదటి భాగమైనటువంటి ప్రథమ స్కందములో ఈ 41 కీర్తనలలో ఒక 3 కీర్తనలు మినహాయించి మిగిలినవన్నీ కూడా దావీదు మహారాజు రచించినవి అని మనము జ్ఞాపకం చేసుకుంటాం.
దావీదు వ్రాసిన ఏ కీర్తనకైనా సరే పైన దావీదు రచించిన కీర్తనని, దావీదుదని ఆయన పేరు మెన్షన్ చేయబడి వ్రాయబడి ఉంటుంది. అయితే 41 కీర్తనలో 3 తీసేస్తే ఎన్నుంటాయి? 38. ఈ 3 కీర్తనలు ఏవి మినహాయింపు అంటే మొదటి కీర్తన, 10వ కీర్తన, 33వ కీర్తన. ఈ 3 కీర్తనలు కూడా మరి దావీదు ద్వారా రాయబడినవి కావు. మిగిలినవన్నీ కూడా మరి దావీదు రాశాడు. అయితే ఇక్కడ మనకు ఒక సందేహం రావాలి, రెండవ కీర్తన దావీదు కాదు కదా, అక్కడ ఏం పేరు రాయబడలేదు అని మనం చూస్తాం. ఈ రెండవ కీర్తనను అపోస్తుల కార్యములలో మరి ఎత్తి వ్రాయడం జరుగుతూ ఉంటుంది. అక్కడ మరి దావీదు ఈ రీతిగా వ్రాసనని ఈ కీర్తన గురించి చెప్పబడటంతో ఇది దావీదు కీర్తన అని మరి యేసు ప్రభువుల వారి శిష్యులు అర్థం చేసుకున్నారు. దాన్ని బట్టి ఇది దావీదు కీర్తన అని మనము కూడా గ్రహిస్తూ దావీదు లెక్కలోనికి చేర్చాం. సరే, ఏదైతేనేం దరిదాపుగా ఈ ప్రథమ స్కందం అంతా, మొదటి భాగం అంతా, కీర్తనలో ఉన్న మొదటి భాగం అంతా కూడా దావీదు రాసిన కీర్తనలే ఉన్నాయి. ఒక 3 కీర్తనలు తప్ప మిగిలిన కీర్తనలన్నీ కూడా దావీదు రాసినవే. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ కీర్తనను ప్రార్థించే కీర్తనగా పిలుస్తారు. ఏమంటారు? ఎందుకంటే ఈ కీర్తన అంతా కూడా ప్రార్థనే కనబడుతూ ఉంటుంది. ప్రార్థన కీర్తన అని ఈ కీర్తనకు మనం పేరు పెట్టవచ్చు. తర్వాత మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ కీర్తన మరి ఎంతో బాధలో, దుఃఖములో, ఆవేదనలో ఉండి కీర్తన వ్రాసినట్టుగా మనం గమనించాలి. కీర్తనలో చాలా రకాలుగా ఉన్నాయి. కొన్ని ఆనందంతో వ్రాసిన కీర్తనలు ఉన్నాయి, కొన్ని ప్రయాణం చేస్తూ వ్రాసిన కీర్తనలు ఉన్నాయి. నాకు ఈ కార్యముల గురించి తెలియచేయని దేవుని అడిగే కీర్తనలు కొన్ని ఉన్నాయి. వారి స్థితిగతులను గుర్తించేటటువంటి కీర్తనలు కొన్ని ఉన్నాయి. అదేవిధముగా దేవుని యొక్క మహాత్యాన్ని, ఔన్నత్యాన్ని గురించి వివరించేటటువంటి కీర్తనలు కొన్ని ఉన్నాయి. ఆ రీతిగా చెప్పుకుంటూ పోతే ఈ కీర్తనలు చాలా రకాలుగా ఉన్నాయి. అయితే జ్ఞాపకం చేసుకోవాలి, మరి యొక్క కీర్తన ఏంటంటే ప్రార్థనకు సంబంధించినదిగా ఉన్నది.
మరి ఈ కీర్తన చాలా బాధలో ఉండి వ్రాసినట్టుగా చూస్తూ ఉన్నాం. పైన మనకు మెన్షన్ చేయబడింది, అబ్షాలోమును తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన. ఈ కీర్తన మీకు అర్థం కావాలి అని అంటే 2వ సమూయేలు గ్రంథము 15, 16, 17 ఈ 3 అధ్యాయాలు చదువుకుంటే కాస్త విపులంగా ఈ కీర్తన అర్థమవుతుంది. ఎందుకంటే ఆ సందర్భంలోనే ఈ కీర్తన భక్తుడైన దావీదు రాశాడు. అబ్షాలోము అను తన కుమారు యొద్ద నుండి పారిపోయినప్పుడు, కుమారుని దగ్గర నుండి తండ్రి ఎందుకు పారిపోయాడు, ఏంటి మరి ఎందుకు ఈ కీర్తన వ్రాయవలసి వచ్చిందని కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ప్రేమణ దోంబిడ్లారా, ఈ దావీదు రాజుగా దేవుని ప్రజలను పరిపాలిస్తున్నటువంటి తరుణములో తండ్రిని కాదని కుమారుడైనటువంటి అబ్షాలోము ఏం చేస్తాడంటే ఒక 50 మందిని పోగు చేసుకొని, నాన్నగారు కాస్త నేను ఊరవతలకి వెళ్ళి దేవునికి బలి అర్పించి కాస్త దేవుని సన్నిధిలో గడిపి నేను తిరిగి వస్తాను అని చక్కగా దేవుని సన్నిధి పేరు చెప్పి బయలు వెళ్తాడు. సర్లే నాయనా దందే ముందు వెళ్ళు అని అంటాడు. అప్పుడు దావీదు రాజ్యం బహు పటిష్టముగా ఉన్న సందర్భం అది. దావీదు దగ్గర సైన్యం ఉన్నది, సైన్యాధిపతులు ఉన్నారు, మంచి మంచి మంత్రులు ఉన్నారు. అంతా బలము పుంజుకున్నటువంటి తరుణములో ఈ కుమారుడు అలా పర్మిషన్ అడిగి బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మరి రాజకుమారుడు ఒక పని కొరకు వెళ్తున్నప్పుడు తన వెంట కొంతమంది వెళ్తూ ఉంటారు సైనికులుగా. ఈ అబ్షాలోము ఏం చేశాడంటే మార్గ మధ్యలో వెళ్తూ వెళ్తూ ఈ 50 మందిని తన వైపు తిప్పేసుకున్నాడు. ఎప్పుడు చూడు ఇక మీరు మా తండ్రి దగ్గర పరిపాలన, మా తండ్రి పరిపాలన కింద ఉండడం ఏంటనైనా, మీరందరూ నాతో పాటు ఉండని చెప్తాను. మనమందరం కలిసి కొత్త రాజ్యాన్ని, కొత్త టెక్నాలజీగా మనము రాజ్య పరిపాలన చేద్దామని ఈ 50 మందిని తెప్పుకున్నాడు. కాలక్రమేణా మరికొద్ది రోజుల్లోనే ఈ 50 మంది 200 మంది అయ్యారు. అలా సంఖ్య పెరిగిపోతూ ఉన్నది. వచ్చిన వాళ్ళందరినీ కూడా విందుకు పిలుస్తూ ఉన్నాడు. విందుకు వచ్చిన వారందరినీ తన వైపు తిప్పుకుంటూ ఉన్నాడు.
మొత్తం మీద ఈ తండ్రికి వ్యతిరేకముగా ఇప్పుడు అబ్షాలోము బాధ ఏంటంటే, నా తండ్రి కాదు రాజ్య పరిపాలన చేసేది, రాజుగా ఉండేది, నేనే రాజుగా ఉండాలి, నా తండ్రిని దింపేయాలి. మరి అతడు ఉంటే ఇతడు ఉండడం కష్టం. అందుకని ఒక సైన్యాన్ని పోగు చేసుకున్నాడు తిరుగుబాటు చేయడానికి. ఎలాగైనా తండ్రిని చంపితే గాని అధికారం నాకు చేత చిక్కదు గనుక ఎలాగైనా చంపాలనేటువంటి కుట్ర పన్నుతా ఉన్నాడు. ఎక్కడ జరుగుతుంది ఇది? తండ్రి కొడుకుల మధ్యలోనే, ఎక్కడో కాదు, వేరే శత్రువు గురించి కాదు. ఒక ఇంటిలో కన్న తండ్రిని చంపాలని కొడుకు, కన్న తండ్రిని చంపుతాడనేటువంటి భయముతో, కొడుకు చంపుతాడనే భయముతో తండ్రి పారిపోవడమును జరుగుతున్నటువంటి సందర్భం. ఆ రీతిగా ప్రేమణ దోంబిడ్లారా, ఈ అబ్షాలోము అతన్ని చంపడానికి చేస్తున్న కుట్ర రాజునకు తెలిసింది. రాజు మరి సైన్యాన్నంతా ఎంటేసుకొని వెళ్ళగలడు, కానీ సైన్యం ఖాళీ అయిపోయింది, అతని వైపు తిరిగింది. తీరా అహీతోపెలు అనేటటువంటి దావీదు యొక్క మంత్రి కూడా అబ్షాలోము వైపు తిరిగాడు. ఇక దావీదుకి ఏమైపోయిందంటే బలం లేకుండా పోయింది. ఇక్కడ ఉంటేనా చంపేస్తాడు అనేసి అరణ్యమునకు పారిపోయాడు. అరణ్యమునకు పారిపోయినా ఈ వెతుకులాట ఆగలేదు, వెతుకుతానే ఉన్నారు. అణువణువున జల్లెడ పట్టి గాలిస్తా ఉన్నారు, ప్రతి చోట వెతుకుతా ఉన్నారు. ఇదిగో దావీదు పలానా చోట ఉన్నాడని కబురు రాగానే అక్కడికి వెళ్ళేసరికి దావీదు అక్కడి నుండి పారిపోవడం. ఆ రీతిగా ప్రాణము మీద దావీదుకు విసుకొచ్చే విధంగా బాధిస్తూ ఉన్నారు. అలాంటి సందర్భములో ఈ కీర్తన రాశాడు దావీదు. దేవునికి మహిమ కలుగును గాక. తన బాధ సాటి మనుషులతో ఎవరితో చెప్పుకునే స్థితి దావీదుకు లేదు, ఎవరికి చెప్పుకునే స్థితి లేదు. ఆ బాధను భరించలేక, ఆ బాధను తాలుకోలేక, ఎవరికి చెప్పుకునే పరిస్థితి లేక, ఇదిగో దేవదేవుడైనటువంటి యెహోవాతో చెప్పుకుంటూ ఆ బాధలో దుఃఖములో ఈ కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రభు నందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ 15, 16, 17 రెండవ సమూయేలు గ్రంథములో జరిగిన సంఘటనలు ఆధారము చేసుకుని వ్రాయబడినటువంటి కీర్తన ఇది. తన కుమారుడైనటువంటి అబ్షాలోము దగ్గర నుండి పారిపోయి ఎంతో వేదన బాధను అనుభవిస్తున్నటువంటి తరుణంలో ఈ కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ రోజున కొన్ని సందర్భాల్లో మనకు కూడా బాధలుంటాయి. బాధలు ఈ సందర్భాన్ని బట్టి బాధలు ఎలా వస్తాయో మనము అర్థం చేసుకోవాలి. బయట నుండి ఎక్కడి నుండో రావు. మన వాళ్ళు మనకే విరోధులైపోతూ ఉన్నారు. కన్నవాళ్ళే తల్లిదండ్రులకు విరోధులైపోతున్నటువంటి పరిస్థితులను ఈ రోజున చూస్తూ ఉన్నాం. అందుకే యేసు ప్రభుల వారు చెప్పారు, తల్లి జాడ పిల్లకి లేదు, పిల్ల జాడ తల్లికి లేదు. అందరూ కూడా ఒకరికొకరు అంతపొంత లేకుండా ఉండబోయే రోజులు వస్తూ ఉన్నాయి. అనేకుల ప్రేమ చల్లారిపోతుంది. కాస్త దైవభక్తి కలిగి ఉండండి, క్రీస్తు రాకడకు ఎదురు చూడండి అని ఎన్నోసార్లు చెప్తా వస్తూ ఉన్నాడు. ఈరోజున జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమణ దేవుని బిడ్డలారా, దావీదును ఎంతోమంది బాధిస్తూ ఉన్నారు. ఆ బాధలను తాలుకోలేక ఆ బాధలలో దేవుని వైపు చూస్తూ, దేవా ఇదిగో నా బాధ అని తన బాధనంతా దేవుని దగ్గర వెళ్ళగ్రక్కుతూ వ్రాసినటువంటి కీర్తన ఇది. ఈ రోజున నేను మనవి చేస్తున్నటువంటి మాట, మరి మనకు బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు ఎవరి దగ్గర చెప్పుకుంటున్నాం? బాధల నుండి, ఇబ్బందుల నుండి, ఇక్కటుల నుండి విడిపించగలిగిన దేవుని దగ్గర చెప్పుకుంటున్నామా? ఇంకా నిన్ను శ్రమ పెట్టి, బాధ పెట్టి, ఇబ్బంది పెట్టేటటువంటి మనుషుల దగ్గర చెప్పుకుంటున్నామా? ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలా? దావీదు గురించి ఎన్నో అద్భుతమైన ఆత్మీయ సత్యాలను మనం మున్ముందు నేర్చుకోబోతూ ఉన్నాం. ఈ రోజున చదువుతున్నటువంటి కీర్తన ఏదైతే ఉన్నదో, మరి తన కన్న కొడుకు దగ్గర నుండి పారిపోవలసిన దుస్థితి ఈ రోజున దావీదునకు వచ్చింది. ఈ రోజున కుమారులను బట్టి ఎంతోమంది తండ్రులకు వేదన ఉన్నది.
ప్రేమణ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఆ రోజు నుండి ఈ రోజు వరకు అలాంటి పరిస్థితులు జరుగుతూనే ఉన్నాయి. అయితే తన బాధల్లో మనుషులను ఆశ్రయించడం లేదు దావీదు, కానీ దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. మొట్టమొదట పదమే అంటాడు, యెహోవా, ఓ దేవా, నన్ను బాధించు వారు అనేకులు ఉన్నారయ్యా, ఎంతో విస్తరించి ఉన్నారయ్యా, నాకు చాలా బాధలు ఉన్నాయ్యా అని ఎక్కడ చెప్పుకుంటున్నాడంటే, అరణ్యములో ఏ విధమైనటువంటి మనుష్య సంచారం లేని ప్రదేశములో దేవునికి తన గోడు వెళ్ళబెచ్చుకుంటున్నాడు. ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకోవాలి, మనకు కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటాయి. మన కుటుంబాల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఉంటూనే ఉంటాయి. మాట వినని పిల్లలు, అర్థం చేసుకోలేనటువంటి పిల్లలు, ఎంత మంచి చెప్పినా వారు చేసేది చేస్తూనే కొన్నిసార్లు తల్లిదండ్రుల మాటను పెడచెవున పెట్టి అర్థం చేసుకోలేక వీళ్ళేదో తెలివిమంతులు బుద్ధిమంతులైనట్టుగా, వాళ్ళేదో బుద్ధిహీనులైనట్టుగా వ్యవహరించేటటువంటి యువతరాన్ని రోజుల్లో చూస్తూ ఉన్నాం. ప్రేమణ దోంబిడ్లారా, మరి కన్న తండ్రిని బాధ పెట్టినటువంటి అబ్షాలోము ఈ రోజున కన్న తల్లిదండ్రులు బాధ పెట్టే స్థితిలో ఒకవేళ కుమారులుగా కుమార్తెలుగా కన్నబిడ్డలు ఉంటున్నారేమో జాగ్రత్త, జ్ఞాపకం చేసుకుందాం. ఈ అబ్షాలోమే కన్న తండ్రిని బాధ పెట్టాడు కదా. తర్వాత అధ్యాయంలో మనం గమనిస్తే ఈ అబ్షాలోము కుక్క సావు చచ్చాడు. ఏంటి? కుక్క సావు చచ్చాడు. ప్రేమణ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యం స్పష్టంగా చెప్తుంది, తల్లిదండ్రులు బాధ పెట్టు వారి కన్నులు లోయకాకులు పీకుతాయని. బహువేదన, బహుశ్రమలు, బహు భయంకరమైనటువంటి పరిస్థితులు కలుగుతాయని. తల్లిదండ్రులు గౌరవించండి, ప్రేమించండి, వారిని ఆదరించండి, వారి మాటలు వినండి, లోబడండి, వారిని బాధించవద్దు. బయట నుండి వచ్చే బాధల కంటే లోపల నుండి వచ్చే బాధలు మనుషులను, వారి మనసులను తొలిచివేస్తాయి. బయట నుండి కొన్నిసార్లు అంటూ ఉంటారు, బయట నుండి ఎన్నొచ్చినా ఏదైనా ఎదుర్కొంటానండి, కానీ మాకు లోపలనే ఉన్నది, ఇంటిలోనే ఉన్నది పుండు. ఇంటిలో పుండు ఉంటే ఏం ఇంకా కారం చల్లినట్టే ఉంటుంది రోజు.
బయట నుండి వస్తే ఎవడ్రా వచ్చేది రండి అంటావు. లోపల నుండి ఉంటే ఈ రోజున కొన్నిసార్లు ప్రేమణ దేవుని బిడ్డలారా, కన్న బిడ్డలే కుమార్తెలే ఒక్క దెబ్బ వేయకుండా కొడితే ఏడ నలిగిపోతారో అని, కొడితే ఏడ కందిపోతారో అని, తిడితే ఏడ అలిగి పడుకుంటారో తినకుండా పడుకుంటారేమో అని, దెబ్బ లేకుండా కొట్టకుండా తిట్టకుండా నా నాయనే నా బాబే నాయమ్మే అనుకుంటూ పెంచుతూ ఉంటే ఈ రోజున తల్లిదండ్రులకు పిల్లలే శత్రువులు అయిపోతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. అలాంటి స్థితి ఏ యవనస్తుడు, ఏ పిల్లలు కూడా తల్లిదండ్రులకు శత్రువులుగా ఉండడానికి వీలు లేదు. వారి జోలికి పోకుండా బ్రతకాలి. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది, ఇదిగో నన్ను బాధించు వారు అనేకులు ఉన్నారయ్యా, నా కుమారుడే నన్ను బాధిస్తున్నాడు ప్రభువా అని దేవుని దగ్గర చెప్పుకుంటున్నాడు. మరిక ఏ రీతిగా చెప్పుకున్నాడు ఏంది? ఇంకా చాలా రకాలైన బాధలు ఉన్నాయి దావీదుకు. ఏంటి తనకున్న బాధ ఏంటి, తనకున్న కష్టం ఏంటి? ఇంకా విపులంగా రేపటి దినం నుండి ధ్యానం చేద్దాం. ఈ రోజున మన బాధ ఏదైతే ఉన్నదో, మన కష్టం ఏదైతే ఉన్నదో, బాధ వచ్చినప్పుడు మనుషులకు కాదు చెప్పుకోవాల్సింది, మనుషులను కాదు ఆశ్రయించవలసింది, దేవుని మనం ఆశ్రయించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవునికి మన స్థితిగతులు అప్పజెప్పే వారముగా ఉందాం. అట్టి కృపను దేవుడు మీకెల్లరికి అనుగ్రహించి మీ బాధల నుండి మిమ్మల్ని విడిపించునుగాక.
Audio Jungle.